బెస్ట్ అనుకున్న వాళ్ళందరికీ సన్మానాలు చేశారు. ఆయన ఇవాళ మా సభలో కూర్చుని ఒక ఆయన సన్మానం తీసుకోవడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నా. ఆయన పక్కన నేను కూర్చోవడం. సరే, ఏవో మారుతారు అందరూ, ఏదో గొప్ప ఏం లేదండి. ఒకటే ఒక మాట మీ అందరికీ చెప్తున్నాం, పెద్దవారు, మన దగ్గర పెద్ద గుమ్మడికాయ అంత టాలెంట్ ఉంటే దొబ్బదు, పెద్ద గుమ్మడికాయ అంత టాలెంట్ ఉంటే దొబ్బదు, ఆవగింతంత అదృష్టం కూడా ఉండాలి. ఆ రెండు ఉన్నవాడే కోట శ్రీనివాసరావు, అంతేగాని గొప్పవాడే కాదు.
ఒకడు లేనివాడంట.
నాకంటే ఏమండి,
అవి రెండు లేనన్నా ఏంటనే అన్నావు?
ఆ రెండు కలిసిన వాడే అన్నాను.
అట్లా నాకు వేరేలా వినపడు.
ఏమండి, నాకంటే ఎంతమంది మహానుభావులు లేరు. మనకు ప్రాప్తం అంటే చెప్తూ ఉంటాను. ఇప్పుడు భక్త రామదాస్ గారు ఉన్నారు, ఎంత భక్తుడు. మరి రామదాస్ గారిని రాముడు ఏం చేశాడు? అర్ధరాత్రి పూట వచ్చి తానిషా వేషంలో, తానిషాకి రామోజీ లక్ష్మోజీ వేషంలో వచ్చి కనపడి వెళ్ళిపోయాడు. తుర్ని వెళ్ళిపోయాడు అటు నుంచి అటు కింద సెల్లో ఉన్నాడు రామదాసు. ఎంత భక్తుడు, ఎంత గొప్పవాడో. ఏమయ్యా రామదాసు బాగున్నావు అని ఒక్క ముక్క పలకరించవచ్చు కదా, 10 సంవత్సరాలు హాయిగా బతికేవాడు, కనపడలా వెళ్ళిపోయాడు ఆయన. అప్పుడు నాలాంటి అర్భకుడు రాములు వారిని అడిగారు, ఏమంటే ఇది అన్యాయం కదా పాపం వాడిని, ఒకసారి ఏమయ్యా బాగున్నావు అంటే ఏం కనపడాలరా, అసలు ఏ రూపంలో కనమంటావు, భూమి ఆకాశం నీరు అగ్ని అన్నీ నేనే అంటున్నాడు, అంతా రామమయం అంటున్నాడు, అసలు నా స్వరూపం ఏంటో నాకు తెలియట్లా. పైగా వాడు దేవుడు ఉన్నాడు అనుకున్నాడు, వాడు కనపడేం చేయను, వాడు తురుష్కుడు, వాడి దేవుడు అని లేడు అంటున్నాడు, కానీ వాడికి కనపడ్డాను. తర్వాత నేను రామోజీ లక్ష్మోజీ వేషంలో ఎందుకు వచ్చానంటే, ఆయన కనుక మామూలుగా రామావతారంలో కనపడితే చూడలేడు, చచ్చిపోతాడు, తను చచ్చిపోతాడు. అందుకని మారు వేషంలో కనపడ్డా. మరి వీడి సంగతి ఏంటండి అన్న. అలాంటి అర్భకుడు అడిగాడు, మరి రామదాసు పరిస్థితి ఏంటన్నాడు. నేను భక్తులకు కనపడను రా పిచ్చి ఉండవాడక, నేను ఐక్యం చేసుకుంటాను అన్నాడు.
ఆ ముక్క కూడా అన్నాడా?
ఇది
అదే పిచ్చి ఏదో
నీతో మాట్లాడుతుంటాను చూడు నేను ప్రేమతో, అటు ఆయన కూడా అన్నాడు. పని పొంగులే సరే తెల్లగొడ్డలు వేసుకుని వస్తే వస్తుందా బాగుండు, నేను వేసుకున్నాలే.
Dignity dignity.
అబ్బో డిగ్నిటీ, ఇంగ్లీష్ ఒకటి మా ప్రాణాలకి. సరే ఈ పక్కన ఉంటే నాకు అదే నేను మాట్లాడటం నా కాలు ఓ ఆడుతూ ఉంటుంది, సహజ ఒకటి అనాలనిపిస్తుంది.
దా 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 నిలబడి దమ్ముంటే.
ఆడేమో ఎక్స్ మినిస్టర్ ఆడు, ఏ ఊరుకోలే నాకు దమ్ము ఎక్కడుందిరా, తనాలనిపిస్తే తమ్మితే బాగుండదు, ఎక్స్ మినిస్టర్ వాడు, ఎన్ని ఆడి దగ్గర క్వాలిఫికేషన్ చాలా ఉన్నాయి, అందుకని కొంచెం జంకుతూ ఉంటా. ఇవాళ మరి ఇంతమందిని రేలంగి నరసింహారావు ఊరికి ఆయన అన్ని మాట్లాడతాడు కానీ
ఏమండి ఎమ్మెల్యే అయ్యాడు. ఆగు ఆగు ఆగు, నేను ఇది చెప్పాలి ఇప్పుడు. తమ్ముడు, నేను నిల్చుని ఉన్నాను, టీ బ్రేక్. అరే బామ్మనే రారా, మనిద్దరు కూడా కూర్చుంటే బాగుంటుంది, టీవీలో చూపిస్తానన్నాడు. హలో మినిస్టర్ ఎమ్మెల్యే అన్న, ఇక అందుకని మాట
ఏం లేదండి. నా కోపం ఏంటంటే ఆడేదో మినిస్టర్ మినిస్టర్ అంటాడు, మన ఇద్దరం ఎలక్టెడ్ రా, నువ్వు మినిస్టర్ సెలెక్టెడ్ అన్నాను. నువ్వు సెలెక్ట్, అవును ఎలక్ట్ అవ్వాలా, నువ్వు అవ్వలేదా?
సెలెక్ట్ అయ్యాడంట. ఎలక్ట్ అయ్యాను కనుక వచ్చింది.
మన ఇద్దరం అన్నాను ఇందాక. అదే నేను ఇందాక చెప్పానే
తొందరగా ఇక నువ్వు ఇంటికి పోవాలి, మా వదిన చూస్తున్నా అబ్బా వేరే ఏం చేయాలన్నా అడిగి మనిషి
ఆ రెండు ఏంటంటే నేను ఏం లేదండి, కొంచెం చెప్పకూడదు కొంచెం. సరే అడిగి మనిషిని కాదు నీతో ఎందుకు ఫ్రెండ్షిప్ చేస్తాను రా, మనుషులు ఎవడం చేయగలడు అసలు, దడుచు చేస్తారు అలాంటి కూడా. సరే కానీ కొంచెం బాగాలేదండి మిస్సెస్కి, కొంచెం ఓపెన్ హార్ట్ సర్జరీ అది అది నాకు గోలగోల ఉంది.
మాట్లాడు.
సరే అది మామూలే మనిషి అయిన తర్వాత. ఎందుకంటే మా ఫ్రెండ్ ఒకడు ఈ మధ్యన వచ్చి అరే నాకు చాలా టెన్షన్గా ఉందన్నాడు. టెన్షన్ ఎందుకురా అన్న, జీవితం అంటే టెన్షన్గా ఉందన్నాడు. అరే జీవితం అంటూనే టెన్షన్ ఎందుకురా పిచ్చుకుంటాడు అన్న. అదేమిటన్నాడు, దాంట్లోనే అర్థం ఉందిరా అన్న. అదేమిటన్నాడు, ఒకసారి రాయి తెలుస్తుంది అన్న. రాశాడు, చివరికి ఏముందిరా అన్న, సున్నా ఉందన్నాడు. అదేరా జీవితం పిచ్చుకుంటాడు అన్న.